విశాఖ ద్వారకానగర్ BVK కళాశాలలో నిర్వహించిన ఈనాడు ముత్యాల ముగ్గులు పోటీల్లో విద్యార్థినులు ఉత్సాహంగా పాల్గొన్నారు. సంప్రదాయాలు ఉట్టిపడేలా ముగ్గులు వేసి రంగవల్లులు అద్దారు. సంక్రాంతి థీమ్తో విద్యార్థినులు ముగ్గులు వేయగా విజేతలకు నిర్వాహకులు బహుమతులు అందజేశారు.
పిల్లల్లో రకమైన పండుగ, దాని విలువ తెలుసుకోవాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. రంగవల్లిక పోటీలు అనేది పిల్లల్లో వాళ్ళకున్నటువంటి స్కిల్స్ని, నైపుణ్యతను బయటికి తీయడానికి కోసం ఇది ఒక ప్రత్యేక కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన సంస్కృతి, మన సాంప్రదాయం ఏదైతే ఉందో అది తెలుసుకునే విషయంలో పిల్లలకి ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఇలాంటి ముగ్గుల పోటీలు ఇంకా ఎన్నో పెట్టాలని అనుకుంటున్నాము. ఇంకా అదే కాకుండా నా థీమ్ ఏంటంటే సంక్రాంతి టీం అన్నమాట. మా కాలేజ్లో ఎక్కువ చాలా వరకు ట్రెడిషన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అదే కాకుండా ఇలా వెళ్ళిన వల్ల ఈ జనరేషన్కి చాలా ఇంపార్టెంట్ అవుతుందని అనుకుంటున్నాం. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఎన్నో రావాలని కోరుకుంటున్నాం.
మా ముగ్గు థీమ్ is Sankranti. సంక్రాంతికి 3 రోజులు భోగి, పెద్ద పండుగ, కనుమ. 3 పండుగల గురించి ఎలా చెప్తున్నారో, మన పేరు పెద్దవాళ్ళు ఎలా మనకి వివరిస్తారో వాటి గురించి మేము ముగ్గేసాము.